నమస్తే, welcome to dot news. మహాభారతంలో కర్ణుడి చావుకు 100 కారణాలు. ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేసిన జగన్ ఓటమికి ఎన్నో కారణాలు. తనకన్నా, తన పార్టీ నేతల కన్నా ఓ కార్పొరేట్ కంపెనీని నమ్ముకున్న జగన్ నిండా మునిగాడు. ప్రజల నాడిని అర్థం చేసుకోవడంలో ఆ కార్పొరేట్ కంపెనీ లెక్క తప్పిందా? ఎందుకు తప్పింది? Let's watch the story. ఇచ్చిన మాటకు కట్టుబడడంలో, దానం చేయడంలో, పరాక్రమంలో కర్ణుడికి తిరుగులేదు. అలాంటి కర్ణుడు కూడా కురుక్షేత్రంలో నేల కొరిగాడు. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్ర ప్రజల కోసం చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాలు మరే ముఖ్యమంత్రికి సాధ్యం కాలేదు. ఉద్దానంలో కిడ్నీ బాధితుల కోసం ప్రత్యేక ఆసుపత్రి నుంచి కుప్పానికి కృష్ణా జలాల తరలింపు వరకు ప్రతి క్షణం ప్రజల కోసం తపించారు మాజీ సీఎం. ఇంటింటికే పెన్షన్లు, సంక్షేమ పథకాలు, ఒక్క పైసా లంచం లేకుండా లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, లబ్ధిదారులకు పథకాలతో తన తరువాత ముఖ్యమంత్రులకు రోల్ మోడల్గా నిలిచారు. తాజాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సైతం జగన్ పథకాలనే అమలు చేస్తున్నారు తప్ప కొత్తగా ఆయన తెచ్చిందేమీ లేదు. ఇన్ని చేసిన జగన్ ఎందుకు ఓటమిని చవి చూశాడు అంటే లెక్కకు మించి కారణాలు చెబుతున్నారు రాజకీయ పండితులు. 2014 ఎన్నికల్లో ఓడిన జగన్ అనంతరం రాష్ట్రంలో సుదీర్ఘంగా పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్రతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పేరు మారుమోగింది. అదే సమయంలో ఆయన వెనుక ఐపాక్ అనే సంస్థ బలంగా పనిచేసింది. జగన్ కోసం వ్యూహాలు అమలు చేస్తూ ఆయన గెలుపు కోసం తీవ్రంగా పనిచేసింది. ఫలితంగా 2019లో భారీ మెజారిటీతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడే జగన్ తప్పటడుగు వేశాడని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కేవలం ఐపాక్ వల్లే తాను గెలిచానంటూ క్రెడిట్ మొత్తం ఆ సంస్థకే కట్టబెట్టారు. తాజా ఎన్నికల్లో సైతం పెత్తనాన్ని ఆ సంస్థకే కట్టబెట్టారు జగన్. పార్టీ నేతలు, కార్యకర్తల కన్నా ఐపాక్ టీంనే జగన్ ఎక్కువగా నమ్ముకున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళకేం కావాలి అని ఏమాత్రం ఆలోచించలేదు. సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఐపాక్ పనిచేస్తుందంటూ వాళ్ళు చెప్పినట్టే తలాడించారు. ఇందులో భాగంగానే ఏకంగా 86 మంది అభ్యర్థులను ఏకపక్షంగా మార్చిపడేశారు. దీంతో పార్టీ నేతలు, కార్యకర్తలతో జగన్ అంతరం పెరిగింది. వీటితో పాటు పార్టీలో కొంతమంది ముఖ్య నేతల ఆధిపత్యం ఇతర నేతల్లో తెలియని అసంతృప్తిని గూడు కట్టేలా చేసింది. దీన్ని భరించలేక కొందరు ఏకంగా పార్టీనే వీడారు. మరికొంతమంది అయితే చిన్న చిన్న నేతల బిల్లులు కూడా వైసీపీ పెండింగ్ లో ఉంచడం పార్టీపై తీవ్ర వ్యతిరేకతను పెంచేలా చేసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఒక్క పులివెందులలోనే దాదాపు 230 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. వారంతా ఇప్పుడు లబోదిబోమంటున్నారు. ఏది ఏమైనప్పటికీ జగన్ తన మీద, తన పార్టీ నేతల కన్నా ఓ కార్పొరేట్ కంపెనీని నమ్ముకునే నిండా మునిగారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మన దేశంలో ఎన్నికల వ్యూహకర్తలు ప్రజలను శాసించే స్థాయికి ఇంకా రాలేదన్న సత్యాన్ని తెలుసుకుని జగన్ మళ్లీ ప్రజల్లోకి వెళ్లాలంటున్నారు రాజకీయ పండితులు.
Please subscribe Dot News.